విశాఖలో ఓ కేసులో కోర్టుకు హాజరయ్యేందుకు వచ్చిన మంత్రి నారా లోకేష్ అనంతరం మీడియాతో పలు కీలక అంశాలపై మాట్లాడారు. ప్రజలు తమపై నమ్మకం ఉంచి అత్యధిక సీట్లతో అవకాశం ఇచ్చారని, ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని వెల్లడించారు. డిప్యూటీ సీఎం పదవిపై మాట్లాడుతూ పార్టీ అధిష్టానం ఆదేశాల ప్రకారం ఓ కార్యకర్తగా నడుచుకుంటానని తెలిపారు. లోకేష్ పర్యటనపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖలో ఓ కేసు నిమిత్తం విశాఖ వచ్చిన మంత్రి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే దావోస్ పర్యటనపై ఆయన స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వమైన ప్రజలు విశ్వాసంతో అత్యధిక సీట్లు ఇచ్చి గెలిపించడం జరిగింది. దానికి అనుకూలంగా రాష్ట్ర అభివృద్ధి దిశగా ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రధానంగా దావోస్ పర్యటన సక్సెస్ అయింది, ఎన్నో చర్చలు జరిగినాయి. అతి త్వరలోనే పూర్తి నియామకాలు కూడా ఉద్యోగ కల్పన కోసం రాష్ట్ర అభివృద్ధి దిశగా ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుంది. దానిలో భాగంగా దావోస్ పర్యటన కూడా సక్సెస్ అయింది. అయితే ప్రతిపక్షాలు దాన్ని చూసి ఓర్వలేక ఆ కొన్ని అవాకులు చవాకులు వెళ్తున్నారు. కానీ వాళ్ళకి వాస్తవం తెలియకే వారు ఒక రకమైన ఆలోచనతో వారు మెలుగుతున్నారు. కాబట్టి వాస్తవాన్ని పక్కన పెట్టి వాళ్ళు ఆ ప్రతిపక్షాలు మాత్రం కావాలని విమర్శలు చేసే అడుగులు వేస్తుంది. దాన్ని మేము తీసుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము అభివృద్ధి కల్పన ధ్యేయంగా మేము అడుగులు వేస్తున్నాం. ఖచ్చితంగా రానున్న కాలంలో IT పరంగా, విద్యా పరంగా, లేకపోతే ఆ స్టీల్ ప్లాంట్ కోసం ప్రధానంగా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కి ఇచ్చిన మాట ప్రకారంగా ఎటువంటి పరిస్థితి కూడా ప్రైవేటీకరణ జరగదని మా మాట ఇచ్చడం జరిగింది. దానిలో భాగంగా స్టీల్ ప్లాంట్ మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేయనుంది. ఖచ్చితంగా మేము ఏదైతే హామీలు ఇచ్చామో హామీలు దిశగా అడుగులు వేస్తున్నాం. ఒకటి ఒకటి కూడా అన్ని లైన్లో పెడతామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ చెప్పారు. అదేవిధంగా ఎవరైతే వైసీపీ మీద నమ్మకోలేక పార్టీ మనుగడ స్థితి లేదు కాబట్టి ఆ ఒకరు ఒకరు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. అయితే ఎవరైతే గతంలో వారిని అక్కసు ఒక విపరీతమైన కేసు పెట్టారో కావాలని అప్పటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఒక కక్షదారింపు శోధనతో కేసులు పెట్టిందో వారిని కూడా మా దృష్టిలో ఉన్నారు. ఖచ్చితంగా అలాంటి వారిని మేము ఎటువంటి పరిస్థితి కూడా పార్టీలో చేర్చుకునే ప్రసక్తి లేదు. ఎవరైనా ఆ పార్టీకి రాజీనామా చేసి వచ్చినప్పుడు కూడా వారి యొక్క స్థితిగతులు గమనించి ఆ పార్టీ అంశం చేసుకుని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం ఇప్పుడు ప్రస్తుతం ఒక ట్రెండింగ్ లో ఉన్న పదం. ఎందుకంటే కార్యకర్తలు కావచ్చు, టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు కూడా అందరూ నారా లోకేష్ అయితే డిప్యూటీ సీఎం గా చూడాలని కోరుతూ వారు చాలా సభల్లో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికే ఆ అంశం మీద ఎవరు మాట్లాడొద్దని ఆ పార్టీ కూడా ఆదేశాలు జారీ చేసింది. మీడియా అడిగిన ఆ మాటకి ప్రశ్నకి ఆ మంత్రి నారా లోకేష్ అయితే సమాధానం చెప్పారు. ఖచ్చితంగా నేను ఒక కార్యకర్తగా పనిచేస్తాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఏదైతే దిశ మమ్మల్ని చేస్తున్నారో దశ దిశ ప్రకారంగా ఆయన చెప్పే అడుగుజాడలో మేము నడుచుకుంటాం. కానీ పార్టీకి ఎటువంటి పరిస్థితి కూడా చెడ్డ పేరు తెచ్చే విధంగా నేను ప్రవర్తించడం, ఒక క్రమశిక్షణ కలిగి పార్టీ ఆదేశాల అనుసారంగా నేను ఏదైనా పనిచేస్తాను. కానీ నా సొంత నిర్ణయం కానీ పార్టీకి వ్యతిరేకంగా లేకపోతే పార్టీకి చెడ్డ పేరు వచ్చే దిశగా నేను పనిచేయను. ఒక మంచి కార్యకర్తగా నేను పనిచేస్తానని చెప్పేసి నారా లోకేష్ ఒక స్పష్టమైన మాట ఇవ్వడం కూడా ఒకంత మనం చర్చించుకోవాల్సిన అవసరంగా మనం చూడొచ్చు. అదేవిధంగా IT పరంగా కూడా 5 లక్షల ఉద్యోగ కల్పనగా అభివృద్ధి కృషి చేస్తున్నాం. ఏదైతే ప్రధానంగా ఏపీలో చాలా మంది విద్యార్థులు IT పరంగా అటు బెంగళూరు కానీ హైదరాబాద్ వెళ్ళే పరిస్థితి, అటువంటి పరిస్థితి రానికుండా ఒక 5 ఏళ్లలో సుమారు 5 లక్షల ఉద్యోగాలు కల్పించగా IT పరంగా మరింత దిశగా అడుగులు వేసే విధంగా అడుగులు వేస్తున్నాం. ప్రధానంగా విశాఖలో ఐటీకి మంచి అవకాశం ఉన్న నేపథ్యంలో విశాఖను మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేస్తామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ అయితే మీడియాతో మాట్లాడడం జరిగింది. లోకేష్ సంబంధించిన latest update camera person Ganesh Durga Prasad, Mega9 TV, Visakha.